నా హృదయము నీదయ్యా, నా మనస్సు నీదయ్యా, నా దేహము నీదయ్యా యేసయ్యా. నా హృదయము నీదయ్యా, నా మనస్సు నీదయ్యా, నా దేహము నీదయ్యా యేసయ్యా. నాలో నివసించు యేసయ్యా, నన్నేలుము యేసయ్యా. నాలో నివసించు యేసయ్యా, నన్నేలుము యేసయ్యా. నా ఊహల నిధి నీవే, నా కనుచూపు నీవే. నా ఊహల నిధి నీవే, నా కనుచూపు నీవే. నా మనసులో నీకు తప్ప ఎవరికి చోటు లేదయ్యా. నా మనసులో నీకు తప్ప ఎవరికి చోటు లేదయ్యా. నా హృదయము నీదయ్యా, నా మనసు నీదయ్యా, నా దేహము నీదయ్యా యేసయ్యా. నా ఆశానిధి నీవే, నా ప్రాణనిధి నీవే. నా ఆశానిధి నీవే, నా ప్రాణనిధి నీవే. నా హృదయములో నీకు తప్ప ఎవరికి చోటు లేదయ్యా. నా హృదయములో నీకు తప్ప ఎవరికి చోటు లేదయ్యా. నా హృదయము నీదయ్యా, నా మనస్సు నీదయ్యా, నా దేహము నీదయ్యా యేసయ్యా. నాలో నివసించు యేసయ్యా, నన్నేలుము యేసయ్యా. నాలో నివసించు యేసయ్యా, నన్నేలుము యేసయ్యా. నా హృదయము నీదయ్యా, నా మనస్సు నీదయ్యా, నా దేహము నీదయ్యా యేసయ్యా. నా హృదయము నీదయ్యా, నా మనస్సు నీదయ్యా, నా దేహము నీదయ్యా యేసయ్యా. నాలో నివసించు యేసయ్యా, నన్నేలుము యేసయ్యా. నాలో నివసించు యేసయ్యా, నన్నేలుము యేసయ్యా. నా ఊహల నిధి నీవే, నా కనుచూపు నీవే.